తెలంగాణలో పంచాయతీ ఎన్నికల వివాదం జోరుగా ప్రజల అభిప్రాయాల్ని కోరుతూ ఉంది. అలాగే ప్రజాభిప్రాయంలో భాగంగా ఎన్నికలు తక్షణమే నిర్వహించాలని అత్యధిక శాతం ప్రజలు, నాయకులు ఈరోజు కోరుకుంటా ఉన్నారు. ఎందుకంటే 2 సంవత్సరాల కాలంగా తెలంగాణ రాష్ట్రంలో ఏ స్థానిక సంస్థలు పరిపాలక వర్గాలు లేక పాలన అధికారుల చేతిలో అణగారిపోతూ ఉన్నది. ఆయా నాయకత్వాలు కూడా ద్వితీయ శ్రేణి నాయకత్వాలు పదవులు లేక ఆ యొక్క ఎన్నికల్లో పాల్గొని ఆ యొక్క ఎమ్మెల్యేలని, ఎంపీలని గెలిపించుకున్నారే కానీ తదుపరి వారి పదవులకు వచ్చేసరికి ప్రభుత్వాలు ముందుకు రాకపోవడం కూడా అందరూ విచారం వ్యక్తం చేస్తున్న నేపథ్యం కనపడతా ఉంది. సరే, ఎట్టకేలకు బీసీ రిజర్వేషన్ల పేరుతో 42% నిర్ణయించినటువంటిది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, అలాగే చట్టం తయారు చేసినటువంటి ప్రభుత్వం 2018 పంచాయతీరాజ్ చట్టం ప్రకారం 42% రిజర్వేషన్లు ఇస్తూ దాన్ని ఆ యొక్క పరిధిలో చట్టాన్ని చేసి జీవో రూపంలో ఇచ్చి ఈరోజు ఎన్నికలకి పోతున్న నేపథ్యం. అంతేకాకుండా అదే హైకోర్టు ఇచ్చినటువంటి 90 రోజుల ప్రక్రియని పూర్తి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం తన బాధ్యతగా నిర్వహిస్తున్న ఎన్నికలుగా మనం చెప్పుకోవాలి. కానీ 42% రిజర్వేషన్లని వ్యతిరేకిస్తున్నటువంటి రెడ్డి జాగృతి సంస్థ ఈరోజు కోర్టులోకి వెళ్ళి దాన్ని పిటిషన్ వేయడం ద్వారా నిలుపుదల చేయమని కోరుతున్నటువంటి వైనం అందరి ప్రజల్ని, బీసీ ప్రజల్ని ముఖ్యంగా దిగాలకు గురి చేస్తూ ఉంది. అనేక రకాలుగా విచారం వ్యక్తం చేసే విధానానికి కృషి చేస్తూ ఉంది. కాబట్టి ఇప్పుడు యావత్ తెలంగాణ రాష్ట్రం కనుక మనం వివరాల్లోకి వెళితే రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలు నిర్వహించడానికి చిత్తశుద్ధితో ముందుకు సాగుతున్నప్పటికీ దాని వెనక రెడ్డి అనేటువంటి జాగృతి సంస్థ ఉండడం వలన ఆ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కూడా ఎక్కడో ప్రజలకి అనుమానానికి అవకాశం ఇస్తున్న నేపథ్యం కనపడతా ఉంది. కాబట్టి రేపు ఎన్నికల్లో రేపు 8వ తేదీ జరిగేటువంటి ఎన్నికల పిటిషన్ యొక్క తీర్పులో రాష్ట్ర ప్రభుత్వం తప్పనిసరిగా విధి విధానాలతోటి గట్టిగా వాదించాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్నికల ప్రక్రియలో ముందుకు సాగుతున్నటువంటి ప్రభుత్వం తనకు తానుగా సమర్థించుకొని ఎన్నికల ప్రక్రియని కొనసాగించే విధంగా ఆ యొక్క న్యాయపరమైనటువంటి విధానాలతో మంచి న్యాయ కోవిధులను పెట్టి దాన్ని న్యాయం వాదన చేయవలసినటువంటి అవసరం ఉంది ప్రజల తరఫున. ఈరోజు ఇది ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఒక ప్రెస్టేజ్ సమస్య. నిజంగా ప్రజలు అనేక ప్రతిపక్ష పార్టీలు ఈ యొక్క ప్రభుత్వ చిత్తశుద్ధిని 42% బీసీలకు ఇస్తున్నటువంటి రిజర్వేషన్ ప్రక్రియని ఇది వాస్తవమైంది కాదు, చిత్తశుద్ధి లేని విధానం అని చెప్పి అంటున్నటువంటి ప్రతిపక్షాల యొక్క కట్టడి చేయాల్సినటువంటి అవసరం ఉంది, ఆరోపణలు. కాబట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వం దీన్ని ప్రెస్టేజ్గా తీసుకొని మంచి వాదనలు వినిపించి ప్రభుత్వం తనకున్నటువంటి హక్కుల్ని, తనకున్నటువంటి ఆ యొక్క బాధ్యతల్ని ఆ యొక్క కోర్టు దృష్టికి తీసుకొచ్చి ఎన్నికలు లేని పరిస్థితుల్లో కోర్టు ఆదేశాల మేరకు నిర్వహిస్తున్న ఎన్నికలుగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా 73, 74 రాజ్యాంగ సవరణల ప్రకారం ప్రతి 5 సంవత్సరాలకు ఎన్నికలు నిర్వహించవలసినటువంటి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వ చర్యలు కూడా వెనుకబాటుతనానికి ఈరోజు ముందుకొస్తున్నటువంటి ప్రభుత్వ చర్యల్ని ఈ యొక్క కోర్టు దృష్టికి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజాస్వామ్య ప్రక్రియలో కింది స్థాయి పాలక వర్గాలు అంటే అనేక స్థానిక సంస్థలు ఈరోజు పాలక వర్గాలు లేని పరిస్థితులు ఉన్నాయని చెప్పి తెలియజేస్తూ, తప్పనిసరిగా ఈ యొక్క ఎన్నికల ప్రక్రియని ప్రకటించినటువంటి ఎన్నికల సంఘంకు మద్దతుగా ప్రభుత్వం నిలబడి న్యాయ కోవిధులను పెట్టి న్యాయస్థానంలో వాదన వినిపించాల్సినటువంటి అవసరం ఉంది. తనకు తానుగా చిత్తశుద్ధిని నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మా గ్రామ స్వరాజ్య సాధనా సమితి యొక్క ప్రభుత్వాన్ని కోరుతా ఉంది. అంతేకాకుండా న్యాయస్థానాన్ని కూడా ఈ యొక్క గ్రామ స్వరాజ్య సాధన సమితి కోరుతా ఉంది. తప్పనిసరిగా ఈ స్థానిక సంస్థలు ఈ యొక్క పంచాయతీరాజ్ వ్యవస్థలో ప్రజలకు అత్యంత చేరువగా ఉండే ప్రజాప్రతినిధి వ్యవస్థకి మూలాలు, ఆ యొక్క పునాదులుగా మీరు గుర్తించాలి. రెండేళ్లుగా గ్రామాల్లోనూ, మండలాల్లోనూ, జిల్లా పరిషత్తులోనూ ఎలాంటి పాలక వర్గాలు లేక పరిపాలన కుంటుపడుతుంది. దానికి మద్దతుగా ప్రభుత్వం ఇచ్చినటువంటి రిజర్వేషన్ల ప్రక్రియతో, అలాగే ప్రభుత్వం ఇచ్చినటువంటి ఎన్నికల షెడ్యూల్ని గౌరవిస్తూ ఆ యొక్క బాధ్యతని ప్రభుత్వాన్ని నిర్వర్తించే విధంగా ఆదేశాలు ఇవ్వవలసిందిగా కూడా న్యాయస్థానాన్ని, గౌరవ తెలంగాణ న్యాయస్థానాన్ని, ఉన్నత న్యాయస్థానాన్ని గ్రామ స్వరాజ్య సాధనా సమితి కోరుకుంటా ఉంది. తప్పనిసరిగా ప్రజాస్వామ్య వ్యవస్థలో స్థానిక సంస్థలు ప్రజాస్వామ్య వ్యవస్థకి పునాదులు, అలాగే పరిపాలనా వికేంద్రీకరణకి నమూనాలు, ప్రజలకు అత్యంత చేరువగా ఉండే ప్రజాప్రతినిధి వ్యవస్థకు చిరునామాలుగా ఉన్నటువంటి స్థానిక సంస్థల్ని తక్షణమే ఎన్నికలు నిర్వహించి పరిపాలనలో పాలక వర్గాల్ని వారి యొక్క ప్రజా సంక్షేమంలో పాలు పంచుకోవాల్సిందిగా ఆదేశిస్తూ, అది గౌరవ హైకోర్టు ఆ యొక్క ఉత్తర్వులను ఇవ్వాల్సిందిగా, ప్రభుత్వ ఆ యొక్క ఎన్నికల ప్రక్రియని సహకరించవలసిందిగా గౌరవ న్యాయస్థానాన్ని గ్రామ స్వరాజ్య సాధనా సమితి కోరుకుంటాం.